నమస్తే, నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. INSPIRE let's vote for Jagan అనే కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. లాస్ట్ వీక్ హైదరాబాద్ మేమంతా సిద్ధం అనేటువంటి సభని భారీ ఎత్తున దాదాపు ఒక పదివేల మందితో నిర్వహించాము. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్లో స్థిరపడినటువంటి పదిహేను లక్షల మంది పైగా ప్రజలు ఉన్నారు. వాళ్ళలో దాదాపు చాలామంది కూడా యాక్టివ్గా వచ్చి ప- వచ్చారు మీటింగ్కి. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడం కోసం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్రామాలకు వెళ్ళి ఓటు వేయడానికి కాకుండా ఓటు వేసి పక్కన ఉన్నటువంటి వాళ్ళని కూడా ఓటు వేయించడానికి పనిచేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అందుకోసం వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేయడం కోసం, మోటివేట్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వివిధ గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఎవరున్నారు, ఏ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ వివరాలన్నీ కూడా ఇస్తే ఆ వివరాలన్నీ కూడా తీసుకొని సంబంధిత ఎమ్మెల్యే, ఎంపీలకి అందరికీ కూడా అటాచ్ చేసి వాళ్ళకి అక్కడ ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ ఇంకేదైనా అవసరం ఉంటే అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ కూడా హైదరాబాద్ నగరంలో ఏరియా వైజ్ అన్ని ప్రాంతాల్లో కూకట్పల్లి, శేర్లింగంపల్లి, చింతల్, ఉప్పల్ అన్ని ఏరియాల్లో కూడా area wise meetings, community wise meetings, gated కమ్యూనిటీస్లో అక్కడక్కడ గ్రూప్ మీటింగ్స్ పెట్టి వాళ్ళందరూ కూడా వివరాలు సేకరించి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసే విధంగా, వాళ్ళు ఓటు వేయడమే కాకుండా మనం అందరం కూడా అక్కడికి వెళ్ళి మన బంధువులు, మన మిత్రులు, ఇరు పొరుగు వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఓటు వేసే విధంగా పనిచేసే దానికోసం అనేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మన అందరం కూడా తెలుసు, ఎంతో ఉత్సాహంగా ఓటు వేయడానికి ఒక సైనికుల్లాగా జగనన్నకి పనిచేశారు. అదే స్ఫూర్తితో ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా, ఎందుకంటే ఒకసారి మన అధికారంలోకి వచ్చేసాం కాబట్టి ఆకలి తీరిన తర్వాత వేరే విధంగా ఉంటుంది. సో కడుపు స- సర్దికూడు తిన్నామా మొగుడు ఆకలి అన్నట్టు మనకు ఆకలి తీరిపోయిన తర్వాత మనకు ఆ దాని ఇది తె- తెలీదు. కాబట్టి మళ్ళీ కూడా మనం ఏమరపాటుగా ఉంటే ఈ ప్రతిపక్షాలు, ఈ దుష్ట శక్తులు ఏదైతే ఉన్నాయో, తెలుగుదేశం పార్టీ అయితే మీ వాటి కూటమి ఏదైతే ఉందో ఆ దుష్ట చతుష్టయం మనల్ని కూడా ఎదురు ఎదుర్కోలేక చేసేటువంటి కుట్రలను మన నుంచి బయటపడాలంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. దానికోసం మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలనేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మనం ఓటు అడగడానికి మనకంటూ ఒక దమ్ము, ధైర్యం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఏమీ చేయకుండానే మనం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, నేను వస్తే మీకు ఫలానా చేస్తానని చెప్పనేసి పేదల కష్టాలని, అక్కడ ప్రజల యొక్క కష్టాలని, అక్క చెల్లెమ్మల అవతాతల కష్టాలను తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన నవరత్నాలు అనేటువంటి మేనిఫెస్టోని ప్రవేశపెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు తొంభై శాతం ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ పనిచే అన్నీ కూడా పూర్తి చేశాడు. మనం చెప్పుకుంటా పోతే దీనికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆయన చెప్పినాటివి చెప్పనాటివి చాలా చేశారు. సంక్షేమ పథకాలకి ముఖ్యంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా ఒక రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంటే నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టారు. ముఖ్యంగా పేదలకి ఉచిత విద్య, ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా గోరు ముద్ద, అమ్మఒడి, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా విత్తనాల రైతులకి ఉచితంగా సబ్సిడీ ద్వారా విత్తనాలని అందించడం, అదేవిధంగా ముఖ్యంగా తీసుకుంటే.